Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు కడప జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. అయితే ఈ రైతు లోకల్ సాంప్రదాయ పద్ధతుల ద్వారా ఒక రెండు పాయింట్లు ఆల్రెడీ వేసిన బోర్లే. అయితే ఈ కరువు పరిస్థితుల్లో ప్రజెంటు తగ్గడం పూర్తిగా తగ్గడం జరిగింది. అయితే దీన్ని ఇంకా లోతు వెళ్తే పెరిగే అవకాశం ఉందా లేదనే ఉద్దేశంతో మన ఆన్లైన్ పద్ధతి ద్వారా క్రాస్ చెకింగ్ చేయించుకోవడం జరిగింది. అయితే ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేస్తున్నటువంటి పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. అయితే రెండో పాయింట్లో నేను దాంట్లో ఎటువంటి మనకు వాటర్ పెరిగే అవకాశం లేదండి అని చెప్పడం జరిగింది. ఆ పాయింట్ వేసుకోకండి, ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేస్తున్నటువంటి పాయింటే వేసుకోమని చెప్పడం జరిగింది. అయినా కూడా రైతు వినకుండా లోకల్ టెంకాయతో చెప్పే వాళ్ళు చెప్పిండ్రని ఆ పాయింట్ కూడా ఒక వెయ్యి ఫీట్ల వరకు అనేది డ్రిల్లింగ్ చేయడం జరిగింది. అయినా అయినా కూడా చుక్క నీరు అనేది రాలేదు. అయితే రైతు మనం వద్దని చెప్పినా కూడా వేసుకోవడం ద్వారా అతను ఒక లక్ష రూపాయల పైనే నష్టపోవడం జరిగింది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. ఈ విధంగా రైతులు ఈ కరువు పరిస్థితుల్లో అనవసరమైన పాయింట్లు వేసుకొని వేలు వేలు లక్షలు నష్టపోకుండా ఈ తమకు లోకల్ సాంప్రదాయ పద్ధతుల ద్వారా పెట్టించినటువంటి పాయింట్లలో ఎంత లోతు వరకు వెళ్ళాలి, మనకు దాంట్లో ఎంతెంత లోతులో గ్యాప్లు వస్తాయి, మనకు ఎంత వాటర్ రానికి అవకాశం ఉంది, తాము పెట్టించుకున్న అన్ని పాయింట్లో నీళ్ళు ఉండవండి. దాంట్లో ఒక పొలం మొత్తం వెతికితే ఒక మూడు నాలుగు పాయింట్లు దొరుకుతాయండి. కానీ దాంట్లో ఒకటి నుంచి రెండు పాయింట్లు మాత్రమే వాటర్ రానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా బోర్ వేసుకునే రైతులకి ఈ వీడియో షేర్ చేయండి. పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి.
అనా
అదే వాటర్ బాగానే వచ్చింది కదా.
బాగానే వచ్చినాయి. అదే ఎనిమిది వందల ఇరవై ఎనిమిది వందల ముప్పైలో పడినాయా?
అదే అదే ఎంత రెండు ఇంచులు వచ్చిందా?
ఒకటిన్నర ఒకటి ముక్కాల ఆ రేంజ్ వచ్చినాయినా?
అవును అవును, పెరిగింది వాటరు.
పెరిగింది. మళ్ళీ దుమ్ము వచ్చింది. ఆ నీళ్ళు అర్ధించలేవు, ఏం లేవు దాంట్లో. కొటం కొటంగా దుమ్ము వచ్చిందే. మళ్ళీ లోపల పడినా ఐదు ఎనభైలో సన్నదారి పడిందా. మళ్ళీ ఎనిమిది ఎనిమిది ఇరవై నుంచి ఎనిమిది యాభై లోపల పెరిగినాయి బాగా.
మోటార్ దించిరా?
ఈ రోజు దించినా నాలుగు అరవైలో పెట్టి సేపు, నాలుగు పదిలో పెట్టి సేపు ఆడించిన ఇరవై నిమిషాలు బాగానే వచ్చినాయా. మళ్ళీ దించినా ఎనిమిది వందలకా.
లోతులో లోతు వరకు దించుకోండి మరి. ఎనిమిది వందల ముప్పైలో అట్లా పెట్టుకోవాలి మోటారు.
దించినా ఎనిమిది వందలు దించినావా? చూడాలి, ఇంకా రెండు పైపులు ఉన్నాయా, వస్తాయి అంటా ఉన్నారు అందరూ.
ఎనిమిది ముప్పై వరకు దించండి.
సరే సరే, నా దించుతామా.
ఆపకుండా వస్తుందా?
నీళ్ళు అయితే బాగా
ఆపకుండా వస్తుందా?
ఆపకుండా సార్. నాలుగు ఇరవైలో పెట్టి నాలుగు పదిలో నాలుగు ఇరవైలో పెట్టుకుని ఆపకుండా వచ్చింది ఇరవై నిమిషాలు. మళ్ళీ ఆపినాం మేమే.
అంతే, ఇంకా పూర్తి ఒక గంట రెండు గంటలు నడిపించాలండి. ఎందుకంటే స్టోర్ వాటరే ఉంటాయి కదా.
అదే అదే అది పెద్ద మోటార్ కదా, ఎంతసేపు కొట్టేసా మొత్తానికి అయితే వస్తా, మనకేం మోటార్కి ఏం ఇబ్బంది లేదు.
అదే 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 మొత్తం వెయ్యి ఫీట్లు వేసిర్రు అది వెయ్యి ఫీట్లా?
లోపల నీళ్ళు తొమ్మిది అరవై వేసినాం నా బండి కొట్ల, మళ్ళా నీళ్లు ఉన్నాయి, లేట్ అవుతుంది.
అట్లానా?
తొమ్మిది అరవై కొట్టి స్టాప్ చేసినాం.
అతనే అనవసరంగా వేసుకున్నాడు అది. ఎంత ఆయన ఎంత వేసిండు?
ఆయన థౌజండ్ ఫీట్లు వేసినాడు, ఆ నీళ్లు దుమ్ము పోయిందంతా.
అది చూపలేదు, అది వద్దనే చెప్పిన నేను ఆయనకు.
చెప్పినా నేను కూడా మళ్ళీ కూడా మాట్లాడినాను, నీళ్ళు రావని చెప్పినానంటే
అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకున్నాడు.
అదే అదే లక్ష యాభై వేలు బాగా ఏందో అందరూ చెప్పినారని చెప్పి వేసినాడు.
ఎవరు చెప్పారు అది వస్తాయని చెప్పింది?
ఎవరు టెంకా సైన్ కలనా?
వాళ్ళకేం తెలుసు, వాళ్ళ ఏదో గ్యాపులు ఉంటాయి కాబట్టి అట్లా అనుకుంటారు.